హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ ఏనండి. కొంచెం పెద్ద సైజ్ అనమాట, అంటే నెక్ వచ్చేసి పైకి ఉంటుంది. ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది చూడండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. నేను 2 బ్లౌజెస్ ఒకేసారి కట్ చేస్తున్నానండి. ఇక్కడ కింద నడుము దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం అయితే వేసేసుకోవాలి ఒక లైను. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని నడుము లూజు చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా బ్యాక్ పార్ట్ మర్చ్ చేసుకొని అక్కడ మనకు టైట్ కుట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడికైతే ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకొని టైట్ కుట్ల వద్దకు పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పెట్టుకోలేదు, క్లాత్ ఎంత ఉందో అంత మొత్తం పెట్టేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను చూడండి. 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్ కోసం అనమాట. అక్కడికి ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్, చెస్ట్ ఇవన్నీ చూసుకుందాము. బ్లౌజ్ హైట్ వచ్చేసి బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత పెట్టేసుకోవాలి. ఈ బ్లౌజ్వి మొత్తము ఒక 10-15 బ్లౌజులు కుట్టామండి, అందుకే థ్రెడ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ రెండు కుట్టేస్తే ఈ సైజ్ కంప్లీట్ అవుతుంది. హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసేస్తున్నాను చూడండి. అయితే కొంతమంది ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది దగ్గరగా చూపించండి అక్క అని, అందుకే కొంచెం ఫోన్ అనేది దగ్గరగా పెడితే మీకు క్లాత్ మొత్తం పడట్లేదు అనమాట, కానీ కనిపిస్తుంది కదా హైట్. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు. ఈ చెస్ట్ లూజ్ దగ్గర నిన్నటి నుంచి ఒక సిస్టర్ అయితే కామెంట్ పెడుతుంది, కుట్లలోకి క్లాత్ పోతుంది కదా అక్క అంతే పెట్టేస్తున్నారని. ఎలా చెక్ చేసుకోవాలో చూడండి. కొంచెం ఉక్స్ పట్టి నుంచి చంక కింది కుట్టు వరకు కొంచెం లాగాలన్నమాట. క్లాత్ కొద్దిగా లాగితే మనకి ఏమీ సరిపోతుంది, ఏమీ తేడా రాదనమాట. చూడండి నాకు ఎంత వచ్చింది, చెస్ట్ వరకే అంత పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ 9 ఇంచుల చెస్ట్ ఏమి వచ్చిందండి, పెట్టేశాను. ఇక్కడ నడుములు చెక్ చేస్తున్నాను చూడండి, ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు చూస్తున్నారు కదా, 36 ఇంచెస్ వచ్చేసి చెస్ట్ నడుము లూజ్ వచ్చింది. 36 వచ్చేసి చూడండి, 4 భాగాలుగా చేసి చూపిస్తున్నాను మీకు మనకు నడుము లూజ్ ఎంత ఉందనేది. ఇలా 4 ఫోల్డింగ్స్గా చేసేసుకుంటే ఎంత వచ్చిందో అంత 9 ఇంచులు వచ్చేసి నడుము లూజ్ వచ్చింది 4 భాగాల మీద, అంటే 36 వచ్చేసి నడుము లూజ్ వచ్చింది. మరి చెస్ట్ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, 9.5 ఇంచులు చెస్ట్ వచ్చింది మనకి ఇక్కడ. 9.5 ఇంచులని 4 భాగాలు ప్లేస్ చేసుకుంటే ఎంత వస్తుందో అది వచ్చేసి చెస్ట్ లూజు. చూడండి, 38 వచ్చేసి చెస్ట్ లూజు, 36 వచ్చేసి నడుము లూజు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను సిస్టర్. ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు స్ట్రేట్గా పట్టేయకూడదు, కొంచెం క్రాస్గా కొంచెం లాగినట్టుగా పట్టుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. నేను ఇన్ని బ్లౌజెస్ కుడుతున్నాను, ఇదే మెథడ్లో కుడుతున్నాను. మీకు కుట్లలోకి అటు అది డాట్లోకి వెళ్తుంది, ఖర్చులోకి వెళ్తుంది అన్నారు కదా, ఏమీ తేడా రాదు. ఏ సైజుకైనా ఇలా పెట్టేసి కుట్టుకోవచ్చు. కానీ మనం టేప్ పెట్టి చెక్ చేసేది నేను ఒక్కటి క్లియర్గా మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసి ఒక లైన్ అయితే వేసేసాను ఇక్కడ.
చూస్తున్నారు కదా, నెక్ పైకి ఉన్నప్పుడు కింద డీప్ ఎక్కువగానే తీసుకోవాలండి. అంటే 3 ఇంచెస్లో రౌండ్ తిప్పుతున్నాను అనమాట. రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి, దగ్గరగా తీస్తే పట్టేసినట్టు అవుతుంది. ఎందుకంటే నెక్ పైకి ఉంది కదా. నెక్ లూజ్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టాను చూడండి నెక్ దగ్గర. ఆ లూజ్ వచ్చేసి కింద వచ్చేసి 3 ఇంచులు పెట్టాను, ఎందుకంటే కింద రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి. ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి సైజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని మనం కుట్లల్లో ఖర్చు పడతాం కదా, ఆ ఖర్చు కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఒక సైడ్ ఖర్చు వచ్చేస్తుంది, ఇంకొక సైడ్ ఖర్చుకి ఒక పావించి ఎక్స్ట్రాగా పెట్టేసి ఇలా కిందికి డౌన్ ఒక లైన్ ఇచ్చేసాను కదా. ఇక్కడ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకుంటున్నానండి. ఈ సైజుకి 6.5 ఇంచుల చంక డౌన్ అనేది ఖచ్చితంగా పడుతుంది. మరి ఈ రౌండ్ తిప్పే దగ్గర ఎప్పుడు 1.25 ఇంచు చెప్తూ ఉంటాను కదా, దీనికి వచ్చేసి 1.5 ఇంచు, ఎందుకంటే నెక్ అనేది పైకి ఉంది కదా అందుకని. ఇప్పుడు ఆమ్ రౌండ్ చూస్తున్నాను చూడండి, 9 ఇంచుల ఆమ్ రౌండ్ ఉంది మనకి. పైన పావించి కుట్టు కొదిలేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకు రాలేదు, కొంచెం తగ్గింది, ఒక 2-3 గీతలంతా తగ్గిందనమాట, ఒక పావించు. మళ్ళీ కొద్దిగా కిందకి దింపేసుకొని మళ్ళీ 1.5 ఇంచుకు మార్కింగ్ వేసేసి మళ్ళీ రౌండ్ అయితే తిప్పుతున్నాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి పైనుంచి మళ్ళీ ఒకసారి పావించి పైన కుట్టు వదిలేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకు 9 ఇంచుల ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇక్కడ నెక్ వచ్చేసి ఈ 3 ఇంచెస్ మనం పెట్టాం కదా, దాంట్లో రౌండ్ తిప్పాలి. బ్యాక్ టక్స్ వచ్చేసి ఎవరికైనా షోల్డర్కి ఎదురుగా నెక్కు పైకి ఉంది కాబట్టి 4.5 ఇంచుల పొడవుతో వేసుకోవచ్చు అండి. దీనికి వచ్చేసి ఈ విధంగా అయితే పెట్టేసి కటింగ్ చేసేయాలి. నెక్ అనేది ఎప్పుడైనా పైకి ఉన్నప్పుడు మాత్రం రౌండ్ ఎక్కువగా తిరగాలండి. షోల్డర్ అనేది చూసుకొని పెట్టాలి, నెక్ లూజ్ చూసుకొని పెట్టాలి. నెక్ కింద మాత్రం మీరు పైన 2 ఇంచులు కింద 2 ఇంచులు పెట్టి తిప్పేశారనుకోండి, నెక్ పట్టేసినట్టుగా అవుతుందన్నమాట. ఆ కస్టమర్కి టైట్గా పట్టేస్తుంది షోల్డర్స్ పైన. అలా కాకూడదంటే ఖచ్చితంగా నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా ఉండాలి. నెక్ పైకి వెళ్తున్నప్పుడు నెక్ రౌండ్ కరెక్ట్గా తిప్పుకుంటేనే మనకు కరెక్ట్ ఫ్రీగా ఉంటుందన్నమాట బ్లౌజు. చంక దగ్గర ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఖచ్చితంగా 1.5 ఇంచు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ క్లాత్ విడత అనేది నెక్కుకి చంకకి మధ్యలో క్లాత్ విడత అనేది సరిపోయేటట్టుగా ఉండాలి. సైజుకు వాళ్ళకి సరిపోయేటట్టుగా ఫ్రీగా ఉంటేనే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. మనం ఎక్కువ ఎక్కువగా కట్ చేసేస్తే అయిపోతుంది, ఇంకా ఆ బ్లౌజ్ రాదు వాళ్ళకి, టైట్గా పట్టేస్తుంది. చూడండి నేను ఏ విధంగా మార్కింగ్ ఉందో ఆ విధంగా కట్ చేసుకొని నడుము దగ్గర అయితే క్రాస్గా ఇలా ఒక హాఫ్ ఇంచ్ తీసేయండి. బ్యాక్ టక్స్ నుంచి టైట్ కుట్ల వరకు తీసేసుకొని ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోండి. నెక్ పైకి ఉన్నప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. చూడండి ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా ఫ్రంటే తీసేస్తున్నాను, హ్యాండ్స్ తర్వాత తీస్తాను. ఎందుకంటే ఇది వచ్చేసి నార్మల్ కటింగ్, క్రాస్ కటింగ్ కాదు, స్ట్రేట్ కటింగ్ అనమాట. అందుకని నేను ఇంకా బ్యాక్ పార్ట్ వేసేసి ఫ్రంట్ పార్ట్ కోసం అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి ఇక్కడ ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇంకా నేను బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిపోయే వరకు ఓపెన్ సెట్ వైపున ఉంటుంది, జాయింటింగ్ నా వైపున ఉంటుంది అనమాట. అలాగే ఉంటుంది బ్లౌజ్ అయిపోయే వరకు. చూడండి నెక్స్ అనేది అటు ఓపెన్ ఉన్న సైడ్ వేసాను.
ఈ విధంగా వేసేసుకొని మార్కింగ్ వేసేసుకోవడం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం నీట్గా మార్కింగ్ వేసేసుకోవడమే. క్రాస్ కటింగ్ అంటే క్రాస్గా వేసుకోవడం, స్ట్రేట్ అంటే స్ట్రేట్గా వేసుకోవడం, అంతేనండి తేడా. కొంతమందికి క్రాస్ కటింగ్ అనేది కుదరదనమాట, స్ట్రేట్ కటింగ్ కుదురుతుంది. అయినా వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కదా, ఖచ్చితంగా క్రాస్ కటింగ్ వేసుకోరండి, నార్మల్ కటింగే కట్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసి తీసేసాం కదా. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర చూడండి, ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని దీని లోపల ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది మనం లోపలికి మార్కింగ్ వేసేసుకుంటే ఫ్రంట్లో ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు లోపలికి వేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ హైట్ రెండు చెక్ చేసుకుందాం. బ్లౌజ్కి వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజే కదా ఇది వచ్చేసి. ఇంకా ప్రతిదీ బ్లౌజ్లో చెక్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజ్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ హైట్ వరకు చూస్తున్నారు కదా, ఎంత వచ్చిందో అంత పెట్టేసుకోవడమే, ఖర్చుతో సహా కలిపి. నాకు 14 ఇంచెస్ వచ్చింది, నేను పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి సైడ్ వైపున ఒకసారి చెక్ చేసుకోవాలి. చాలా కిందికి ఉందన్నమాట సైడ్ వైపున, అదేవిధంగా పెట్టాలి. చూడండి, ఇంత తేడా వచ్చింది చెస్ట్కి సైడ్ వైపుకి. ఇంకా ఈ విధంగా ఒక లైన్ అయితే వేసేసాను చూడండి. ఈ సైడ్ వైపున చెక్ చేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులుగా వస్తుంది. ఖచ్చితంగా బ్లౌజ్కి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ హుక్స్ వరకు ఈ రౌండ్ తిరిగే వరకు చూసుకుంటే నాకు 6.5 ఉంది. అదే 6.5 ఇక్కడ పెట్టేస్తున్నాను చూడండి. పెట్టేసుకొని రౌండ్ తిప్పేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి అండి, సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే రావాలంటే అది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని దానికి 1 ఇంచ్ యాడ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అక్కడ నుంచి ఈ విధంగా షేప్ ఇచ్చేసుకొని ఈ సైడ్ వైపున మనం పెట్టాం కదా, అక్కడ కలుపుకోవాలన్నమాట. ఇలాంటి పెద్ద సైజెస్కి ఈ సైడ్ అనేది కిందకి దిగుతుంది కొంచెం చూడండి. 8.5 వచ్చింది మనకి సైడ్ వైపున. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన విధంగా సైడ్ వైపున కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసేసాను చూడండి నేను. ఇలా మొత్తం కటింగ్ అయితే చేసేస్తున్నాను. పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా నీట్గా చేసేస్తే సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సైడ్ వైపున ఎక్కువగా ఉంది కదా, అది కూడా తీసేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ చేసేస్తే కస్టమర్ అనేది మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వస్తుంది. ఇంకా చూడండి, డాట్స్ వచ్చేసి మీకు ఇక్కడ చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ సైజుకి వచ్చేసి డాట్స్ చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. అంటే ఎక్కువగా హెవీగా వేయరనమాట, జస్ట్ మరీ ఎత్తినట్టుగా వేరు, అణిగిపోయినట్టుగా ఉండాలి. 3 ఇంచెస్కి ఒక డాట్, 3 ఇంచెస్ కూడా కాదండి, 3.5కి స్టార్ట్ చేస్తున్నాను. పెద్ద సైజ్ కదా, మనకు షోల్డర్కి ఎదురుగా రావాలి. డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను, పెద్ద సైజ్ కాబట్టి 2 ఇంచులు వేస్తే సరిపోతుంది. మామూలు సైజెస్ కూడా 2 ఇంచులే చెప్తావు కదా అక్క అంటే ఇది 2 ఇంచెస్ అనమాట. అంటే సారీ, ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్, అందుకని నేను కొంచెం 2 ఇంచెస్కి తక్కువగానే వేస్తానులేండి వేసేటప్పుడు. డాట్స్ కూడా అయిపోయాయి కదా మనకి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. డాట్స్ వచ్చేసి ఉక్స్ పట్టి సైడ్ మిడిల్లో వేయండి, ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మెయిన్ డాట్ని వేసేస్తే దాన్ని పట్టేసుకుంటే మెయిన్ డాట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు
4 ఫోల్డింగ్స్గా మిగతా క్లాత్ మొత్తం నీట్గా వేసేసుకొని కింద హెచ్చు తగులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా క్రాస్లన్నీ తీసేయాలన్నమాట. బ్లౌజ్లో క్రాస్లన్నీ తీసేసిన తర్వాత బ్లౌజ్ కటింగ్ చేయాలి. కొంచెం ఆ క్రాస్ల వల్ల అలాగే పెట్టి కట్ చేయొద్దు అసలు. చూడండి, సైజ్ బ్లౌజ్ ఇలా నీట్గా పెట్టేసుకొని ఈ బ్లౌజ్ వచ్చేసి నేను ఇంకా చంక డౌన్ అదంతా టేప్తో ఏం చెక్ చేయట్లేదు, ఎందుకంటే ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి ఇంతకు ముందు నేను స్టిచ్చింగ్ చేసిందే కాబట్టి డౌన్ అనేది నేను నా స్టైల్లో ఇచ్చి ఉంటాను కాబట్టి పర్ఫెక్ట్గానే ఉంటుంది. నేను ఇంకా సైజ్ బ్లౌజ్ ప్రకారం కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ సైజ్ బ్లౌజ్కి ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. డౌన్ వచ్చేసి కొంచెం పావించి ఎక్స్ట్రాగా పైకి పెట్టాను, ఎందుకంటే కుట్టేసరికి దిగుతుంది కదా. హైట్ దగ్గర ఒక లైన్ వేసేసుకొని
హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. చంక డౌన్ ఎంత ఉందంటే 3.5 ఇంచెస్ ఉంటుందండి ఈ సైజ్కి వచ్చేసి. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇంకా మనకు ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అయితే ఖచ్చితంగా ఇంకా పడుతుందండి. పై వైపున పడదు, కింది వైపున మాత్రం ఖచ్చితంగా ఒక 2 ఇంచెస్ అయితే పడుతుంది. ఇంకా నేను హ్యాండ్ ఓపెన్ చేసేసుకొని ఇక్కడ హెచ్చు తగులుగా ఉంది కదా, అది నీట్గా కట్ చేసేసుకొని టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకొని షోల్డర్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసుకుంటున్నాను. ఇప్పుడు విడదీసేయాలి. ఏ విధంగా విడదీసేసి పైన 1 ఇంచ్ వదులుకొని చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో 3/4 ఇంచు లోతు అయితే తీసేస్తున్నాను చూడండి. పెద్ద సైజు కదా, ఖచ్చితంగా 3/4 ఇంచు లోతు తీసేయాలి. ఈ లోతు తీసిన భాగం అనేది ఫ్రంట్ పార్ట్కి రావాలన్నమాట స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇక్కడ చూడండి, క్రాస్ బెల్ట్లకు నాకు లైనింగ్ అనేది అసలు సరిపోలేదన్నమాట. నేను ఇంకా కొంచెం మ్యాచ్ అయ్యే క్లాత్ తీసుకొని ఇలా మనం వేరే క్లాత్ కుట్టిన తర్వాత ఏంటంటే ఇలా మడత చేసి నీట్గా పెట్టాం కదా, మూటలలో వేసేస్తాం, కవర్లలో వేసేస్తాం కదా, ఇలా ముడతలుగా అవుతుంది. అటువంటప్పుడు కొంచెం వాటర్లో తడిపేసామనుకోండి మళ్ళీ నీట్గా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. వాటర్లో తడిపేసి వాడుకోవాలి, కొంచెం సేపు అయితే ఆరిపోతుంది కదా. నేను ఇంకా క్రాస్ బెల్ట్ల కోసం అయితే ఈ మిగిలిన క్లాత్ రెండింటికి కావాలి కదా, రెండింటికి వస్తుందని చెప్పేసి క్లాత్ అయితే తడిపేశాను. తడిపేసి ఆరబెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మన క్రాస్ బెల్ట్ ఎంత అవసరమో చెక్ చేసుకుందాం అది ఆరే లోపల. చూడండి, బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి సైడ్ వైపున 4th dot వస్తుంది కదా, మనకు సైడ్ వైపున ఎంత పడుతుంది అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు 2.25 ఇంచులు వచ్చేసి సైడ్ వైపున కావాలి, ఒక సైడ్ వచ్చేసి 3.5 ఇంచులు కావాలన్నమాట. అదేవిధంగా క్రాస్ బెల్ట్ అయితే కట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇలా క్లాత్ ఆరిపోయింది కదా, తీస్తున్నాను చూడండి. ఇంకా నేనైతే ఇక్కడ డైరెక్ట్గా తీస్తున్నాను. మీరైతే ఇప్పుడు టేప్ పెట్టి చెక్ చేశారు కదా, అదే విధంగా ఎంత అవసరమో తీయండి. నాకు తెలిసిపోతుంది చూస్తే, నేను అదే విధంగా తీసేస్తున్నాను. ఇంకా కుట్టేసరికి సైడ్ వైపున 2.25 ఇంచులు, ఒక సైడ్ వచ్చేసి 3.5 ఇంచుల క్రాస్ బెల్ట్ వస్తుంది. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు బ్లౌజ్ వీడియోలలో డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చెస్ట్ లూజ్ గురించి నేను క్లియర్గా వీడియో పెడతానండి. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసిందనమాట, కుట్లలోకి వెళ్తుంది కదక్క, మీరు ఎంత వస్తే అంతే పెడుతున్నారు, ఎలా సెట్ అవుతుందని చెప్పేసి. అందరికీ సెట్ అవుతుందా లేదా, అందరికీ ఇలానే తీసుకోవాలా లేదా అనేది అది తీసుకోవడంలోనే ఉంటుందండి. నేను చూపిస్తాను క్లియర్గా మీకు ఇంకొక వీడియో. మనం స్ట్రేట్గా తీయకూడదు అనమాట. నేను క్లియర్గా ఎలా తీసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. మొన్న ఒక వీడియో పెట్టాను 45 చెస్ట్ లూజ్, దాంట్లో చూడండి బ్యాక్ సైడ్ కొలిసి మళ్ళీ ఫ్రంట్లో కొలిసి కూడా చూపించాను. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్.